Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంకా మొత్తానికి అయితే ఈ సీజన్కి చివరిగా అయితే Kalyan పడాల అయితే కెప్టెన్ అవ్వడం జరిగింది. ఇంక ఈ విషయం పైన అయితే తనుజ కాస్త ఎమోషనల్ అవుతుంది. నిన్ను కెప్టెన్గా చూడాలనుకున్నాను, ఆ కల నెరవేరింది అంటూ ఇక కాస్త తనుజ ఎమోషనల్ అయ్యింది కళ్యాణ్ ముందు. అయితే కెప్టెన్సీ టాస్క్ అయితే చివరిగా అయితే పెట్టడం జరిగింది. ఫిజికల్ టాస్క్ కాకుండా ఈసారి అయితే బిగ్ బాస్ డిఫరెంట్గా నైఫ్ని పెట్టి గార్డెన్ ఏరియాలో మీరు ఎవరినైతే రిమూవ్ చేసేయాలనుకుంటున్నారో వాళ్ళకి గుచ్చి తగిన కారణాలు చెప్పి రిమూవ్ చేయాలని చెప్పడంతో ముందుగా సుమనన్న ఆ నైఫ్ని పట్టుకుని రీతుకి ఇవ్వడం జరిగింది. రీతు ఏమో డైరెక్ట్గా మనందరికీ తెలిసిందే కదా, కరెక్ట్గా ఇంకా సంజన గారిని రిమూవ్ చేయాలనుకుంటుంది కాబట్టి ఇక్కడ సంజన గారిని రిమూవ్ చేసింది కెప్టెన్ రేస్ నుంచి. ఇంకా తన్ని ఇంకా వీళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగింది, బిగ్ ఫైట్ జరిగింది వీళ్ళిద్దరికి. ఇంకా అలాగే మరొకసారి అయితే ఇక్కడ బర్నీ బర్నీ గారు అయితే డెమన్ పవన్కి ఇవ్వడం జరిగింది నైఫ్ని. అయితే ఇక్కడ డెమన్ ఏమో ఇమాన్యుయల్కి రిమూవ్ చేసేయడం జరిగింది. డెమన్ ఇంకా ఇమాన్యుయల్ని రిమూవ్ చేసేయడంతో వీళ్ళిద్దరి మధ్యన కూడా గొడవ అయితే చెలరేగిపోయింది. ఇంకా ఇమాన్యుయల్ అయితే ఫుల్గా ఫైర్లో అయితే ఇంకా డెమాన్కి అయితే గొడవ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ అయితే మామూలుగా లేదు. చివరిగా అయితే ఇంకా చివరి కెప్టెన్సీ టాస్క్లోని వీళ్ళిద్దరి మధ్యన గొడవ అయితే చెలరేగిపోయింది, వేరే లెవెల్ అని చెప్పవచ్చు. ఇంకా మొత్తానికి ఇంకా ఒక్కొక్కరుగా అయితే ఈ కెప్టెన్సీ రేస్ నుంచి రిమూవ్ అవ్వడంతో ఇంకా Kalyan పడాల దగ్గరికి రాబోతుకి తనుజ ఏమో నైఫ్ని కళ్యాణ్కి ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణ్ అయితే ఇక్కడ ఏమనుకుంటే డెమన్ అయితే తను స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి డెమన్ పవన్ని రిమూవ్ చేసేయడం జరిగింది కళ్యాణ్. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే చివరిగా అయితే ఇక తనుజ చాలా మైండ్ గేమ్తో అయితే ఆ నైఫ్ని చివరిగా అయితే కళ్యాణ్కి వచ్చేటట్లుగా చేసి ఇక్కడ కెప్టెన్ చేయడం జరిగింది. తనుజ తన తెలుగు తెలుగుతో మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ పన్నెండవ వారానికి చివరిగా అయితే Kalyan పడాల అయితే కెప్టెన్ అవ్వడం జరిగింది. అయితే నిన్నటి వరకు అయితే డెమానో కెప్టెన్ అయ్యాడు అంటూ కొన్ని వార్తలు అయితే వైరల్ అయ్యేవి. కానీ ఇప్పుడు అఫీషియల్గా అయితే Kalyan పడాల అయితే ఈ వారానికి కెప్టెన్గా అవ్వడం జరిగింది చివరిగా అంటూ ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.